Praise the Lord.
ఈరోజు దేవుని వాగ్దానం, ఎన్నికైన వారిని వ్యర్ధము చేయుటకు తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. చూడండి, యోసేపు తన ఇంటిలో ఎన్నికలేనివాడు, తన అన్నలచే తృణీకరింపబడినవాడు. కానీ దేవుడు తనను ఘనమైన వానిగా నిలబెట్టాడు. దావీదు తన చుట్టూ ఉన్న వారి మధ్యలో ఎన్నికలేనివాడు, తన తండ్రిచే, మామచే, అన్నలచే, భార్యచే తృణీకరింపబడినవాడు. కానీ దేవుడు దావీదును ఎన్నుకొని అభిషేకించి గొప్ప స్థితిలో ఉంచాడు. చూడండి, నీవు కూడా నీ కుటుంబంలో నీ స్నేహితుల మధ్య ఎన్నికలేని వానిగా ఎంచబడుతున్నావేమో, అందరి చేత తృణీకరింపబడుతున్నావేమో. దేవుడు వారిని సిగ్గుపరచడానికి ఎన్నికలేని నిన్ను ఎన్నుకొని నిన్ను ఘనమైన స్థితిలో వారి ఎదుట నిలవబెట్టబోతున్నాడు. ఆమేన్.